వారం రోజులుగా భారీ వర్షాలు పడుతూ ప్రజలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు కాలనీలలో గణపురపు సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. గణపురపు సేవా ట్రస్ట్ చైర్మన్ గణపురపు సుభాష్ని అంజయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ నేడు మహబూబాబాద్ మున్సిపల్ పరిధిలోని రామన్నపేట కాలనీ, మంద కొమరమ్మ కాలనీల్లో భారీ వర్షాలకు ఇంట్లో నుంచి బయటకు వెళ్లలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న రెండు వందల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసినట్లు, ఇంకా ఈ గణపురపు సేవా ట్రస్ట్ సేవలు జిల్లా వ్యాప్తంగా అమలు చేసేందుకు అందరూ సహకరించాలని అన్నారు. ఈ సేవా ట్రస్ట్కి సహకారం అందించిన డాక్టర్ అరవింద్ మరియు గణపురపు సుభాష్ని అంజయ్య కుటుంబ సభ్యులకు కాలనీల పెద్దలు, ఎంఆర్పీఎస్ జాతీయ కార్యదర్శి గుగ్గిళ్ల పేరయ్య ఈ సందర్భంగా గణపురపు ట్రస్ట్ సేవలను అభినందిస్తూ గణపురపు సేవా ట్రస్ట్ దినదినాభివృద్ధి చెంది మరింత మంది పేదలు, నిస్సహాయులకు తమ సేవలు అందించాలని కోరారు.
అందరికి పేర్లు ఉన్న వాళ్ళు అందరు పిలుస్తారమ్మా. ఎందుకు ఏ ఇంతకుముందు పిలిచిండే నువ్వు లేవు. ఛత్రి పెట్టండి రా నాకు. నేను పేర్లు పెట్టి పిలిస్తే ఎవరు కూడా ముందుకు రావద్దు.
ఈ సేవ చేయాలనే ఆలోచన మాకు స్టూడెంట్గా ఉన్నప్పుడే తను పీడిఎస్ రాజకీయాలు చేసేవారు. అప్పుడే ఆ రాజకీయాలే ఇంతవరకు ఈ సేవ చేయాలనే ఆలోచన తీసుకొచ్చినాయి. అప్పుడే థర్టీ ఇయర్స్ ఎబోనే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకి, థర్టీ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులకి మాకు అప్పుడు మేము ఇంకా ఫైనాన్షియల్గా ఎదగలేదు, మేము స్టార్టింగ్ పీరియడ్ అప్పుడు. అయినప్పటికీ అప్పుడు కూడా విద్యార్థులకి ఎగ్జామ్ ఫీజులు, పుస్తకాలు, ఇంకా బస్ పాసులు, ఇలా మా లబ్ధి పొందిన వాళ్ళు ఇవాళ చాలా స్టేజ్ల్లో ఉన్నారు, ఇంకా మమ్మల్ని మర్చిపోరు. అప్పుడే ఆ సేవ చేశాము. ఆ ఆలోచన ఇంకా చెయ్యాలి ఏదో తపన ఉండేది, కానీ కొంచెం టైం పట్టింది. మా పిల్లలు ఎడ్యుకేషను ఇవన్నీ టైం పట్టింది. అయినా సరే మనకున్న దానిలో మనం చేయాలి అన్న ఆలోచనతో ఈ సేవా ట్రస్ట్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు అందరూ.
వర్షాలు మహబూబాబాద్ జిల్లాలో భయంకరంగా కురుస్తున్నాయి. ఒక పక్కన రోడ్లు, ఒక పక్కన ఇండ్లు విధ్వంసం అయిపోయినాయి. ప్రజలు మొత్తం కూడా ఆర్తనాదాలతోనే ప్రభుత్వం వైపు ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మన జిల్లాకు రెండున్నర కోట్ల రూపాయలు సహాయం చేస్తాం ప్రకటించడం జరిగింది. నిన్న జిల్లా కలెక్టర్ ఆఫీసులో కూడా సమావేశం చేసి ఇండ్లు కూలిపోయిన వాళ్ళకు పదివేలు, అదేవిధంగా ఇంటికి ఇరవై కిలోలు బియ్యం ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా వ్యక్తిగతంగా మేము కూడా మొన్నొచ్చి మీ కాలనీ మొత్తం తిరగడం జరిగింది. తిరుగుతున్న సమయంలో చాలా ఇబ్బంది అనిపించింది, బాధ అనిపించింది. అదేవిధంగా రావణపేట కాలనీ మొత్తం కూడా మునిగిపోయి పప్పు దినుసులు, బియ్యం, కూరగాయలన్నీ పాడైపోయినాయి. తెలించి మా చిన్నబాబు డాక్టర్ అరవింద్, నానా మనం కూడా మన సహాయం చేద్దామని చెప్పి ఒక లక్ష రూపాయలు నేను ఇస్తాను, మీరు బియ్యం, ఉప్పులు, పప్పులు, కూరగాయలు కొని జనానికి ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా పెద్ద అబ్బాయి అన్వేష్, మా పెద్ద కోడలు తేజస్విని, మా చిన్న కోడలు రమేష్, మా కూతురు నవ్య, అల్లుడు శైలేష్, వీళ్ళందరూ కూడా మామయ్య మనం ఇట్లా కాదు, ఒక సేవా ట్రస్ట్ అంటే పేద పిల్లలకి కష్టం వస్తే మనం ఆదుకోవడానికి ఒక సేవా ట్రస్ట్ పెట్టాలని చెప్పి వాళ్ళ అమ్మతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ అమ్మగారు కూడా సరైన నిర్ణయం మనందరూ.